పిల్లలైనా సరే చాలా ఇష్టంగా తింటారనమాట ఈ పచ్చడి.
మా పచ్చడి అయిందమ్మా.
ఓ రెడీ.
వావ్.
ఇప్పుడైతే నేను కేజీ టమాటాలు అయితే తీసుకున్నానండి. వీటితో మనము పచ్చడి అయితే తయారు చేసుకుందాం. మనకి నెల 2 నెలల వరకు మనకి బాగుంటుంది అనమాట ఈ పచ్చడి అనేది. ఇంట్లో అప్పటికప్పుడు తినటానికి పిల్లలకైనా చాలా ఇష్టంగా తింటారు, పిల్లలైనా సరే. ఇప్పుడు మనం ఇది ఉడకపెట్టి అయితే మనం పచ్చడి ఎలా చేసుకోవాలనేది ఇప్పుడైతే మీకు చూపిస్తాను. మేము రెగ్యులర్గా ఇంట్లో ఎలా చేసుకుంటామో అలా చూపిస్తాను అనమాట. చూద్దాం. ముందు టమాటాలన్నీ ఇలా నీళ్ళల్లో శుభ్రంగా కడిగేసుకొని తడి లేకుండా అన్నీ తుడిచి పెట్టుకోవాలన్నమాట. తుడిచిపెట్టి వీటిని ముక్కలుగా కట్ చేసుకోవాలి మనం. ఇప్పుడు ఇది ఉంటుంది కదా, ఇది తీసేసి మనము ముక్కలుగా కట్ చేసుకోవాలి. తడంతా తుడిచేసుకొని పొడి క్లాత్ తీసుకొని ఇప్పుడు కట్ చేసిన తర్వాత నేనైతే మీకు మళ్ళీ చూపిస్తాను. అనేది శుభ్రంగా మనము ఒక క్లాత్తో టమాటోస్ అన్ని ఇలా తుడిచి పెట్టుకోవాలన్నమాట. మనకి నీళ్ళ తడి అనేది ఉండకూడదు, మళ్ళీ పచ్చడి పాడవుతుంది. మనకి 2-3 నెలల వరకు ఉంటుందండి ఈ పచ్చడి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూద్దాం. టమాటాలన్నీ కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే ముందు మనము మెంతులు వేయించుకుందాం పచ్చడి కోసం. మెంతులు ఆవాల పౌడర్ అయితే ఉండాలండి ఈ పచ్చడిలోకి. ఇవి దోరగా వచ్చేటట్టుగా మనము వేయించుకోవాలి. ఇప్పుడు ఇంకా ఇందులోనే కొంచెం ఆవాలు అయితే వేసుకుందాం. మనం ముందు మెంతులు వేసుకున్న తర్వాత అయితే ఆవాలు వేసుకోవాలి, లేకపోతే ఆవాలు మాడిపోతాయి అన్నమాట.
ఇప్పుడైతే ఇంకా ఒక ప్లేట్లోకి తీసుకుందాం ఇవి.
5, 3.
టమాటోస్ అయితే పొయ్యి మీద పెట్టేసుకుందాం. ఈ టమాటాలని బాగా మగ్గించుకోవాలన్నమాట. నీళ్ళు అనేది అసలు వేయకూడదు. ఒక 2 స్పూన్స్ అయితే ఆయిల్ అయితే వేసాను. ఇంకా పొయ్యి మీద పెట్టి బాగా మగ్గించుకుందాం.
చింతపండు కూడా తీసుకో.
వచ్చేసి కేజీ టమాటోస్ అయితే తీసుకున్నాను. కేజీ టమాటాలకి మనము చింతపండు ఎంత వేసుకోవాలి అంటే 50 గ్రాముల చింతపండు అయితే తీసుకున్నాను అనమాట.
ఏం పెట్టాలమ్మా నీకేంది?
కేజీ టమాటాలకి మనకి 50 గ్రాముల చింతపండు అయితే సరిపోతుందండి. మనం వేసుకునే కారాన్ని బట్టి, కారం బాగా మంటగా ఉంటే కొద్దిగా ఎక్కువ వేసుకోండి, నార్మల్గా ఉంటే ఇదైతే సరిపోతుందన్నమాట. ఇంకా మనం ఇవి బాగా మగ్గించుకోవాలి. ఇప్పుడైతే ఇంకా ఇందులో చింతపండు అయితే వేసుకుందాం.
కలబెట్టు.
ఇప్పుడు ఇంకా బాగా ఇది మొత్తం బాగా మగ్గిపోవాలన్నమాట. బాగా మగ్గించుకుందాం. ఇది మగ్గిపోయిన తర్వాత మనము తర్వాత ఇందులో కారము ఉప్పు వేసుకుందాం. అయితే మన టమాటోస్ బాగా మగ్గాయి అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఇలా గుజ్జులాగా రావాలన్నమాట. బాగా మగ్గిపోయింది. ఇప్పుడు మనం ఇందులో ఉప్పునైతే వేసుకుందాం. ఇదైతే కల్లుప్పే అనమాట, మిక్సీ పట్టి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ గ్లాస్ నిండా నేను ఉప్పు తీసుకుంటున్నాను.
ఇంకోండి ఉంది.
ఇప్పుడు వేసామంటే మనకి బాగా కలిసిపోతుంది అనమాట ఉప్పు.
తర్వాత వేద్దాం అది.
ఇంకా సరిపోకపోతే మళ్ళీ వేసుకుందాం. కొంచెం అయితే మిగిలిచ్చామన్నమాట గ్లాస్లో. ఈ గ్లాస్తో తీసుకున్నాను నేను. ఇంకొక 5 నిమిషాలు మగ్గినట్టయితే మనకి ఇంకా రెడీ అయిపోతుంది అనమాట.
చిన్న
ఇప్పుడైతే ఇంకా ఉడికిపోయిన దించుకుందాం మనము. ఇప్పుడు మనం ఇందులో కొంచెం కారం అయితే వేసుకుందాం. ఒక గ్లాసు ఉప్పు తీసుకున్నాం కదా, ఇప్పుడు ఒక గ్లాస్ అయితే కారం తీసుకుందాం.
ఈ కారం అయితే కొనుక్కొచ్చింది అయితే కాదండి, మాది ఇంట్లోదే అనమాట ఈ కారము. ఈ సంవత్సరము మిర్చితో కారం పట్టించాము. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ అయినా పట్టుకోవచ్చు, దంచుకొని అయినా దంచుకోవచ్చు, లేదు పప్పు గుత్తితో ఎనిపేసుకున్నా బాగుంటుంది. మేమైతే పప్పు గుత్తితో ఎనిపేస్తున్నాం అనమాట. ఇందులోనే మనం ఇప్పుడు మెంతిపిండి, ఆవాల పిండి కూడా వేసేసుకుందాం. ఆవాల పిండి కలిపి మిక్సీ పట్టాను కదా, ఇప్పుడు అదైతే వేసుకుందాం. ఒక స్పూన్ అయితే వేసుకున్నామండి. ఇంకొంచెం అయితే వేస్తున్నాము. రెండు కలిపి అయితే పట్టాం కదా, ఇంకా అదే వేస్తున్నాము, ఇంకా విడివిడిగా లేదనమాట. ఇది వేసుకోవడం వల్ల మనకి పచ్చడి చాలా బాగుంటుంది, స్మెల్ కానీ టేస్ట్ కానీ. ఇప్పుడైతే ఇంకా కొంచెం ఉప్పు అయితే వేసాము. దీన్ని బాగా ఇలా వేసుకోవాలి. పచ్చడిలోకి కొద్దిగా ఎక్కువే ఉండాలండి మనకు ఆయిల్ అనేది. చిన్న ఉల్లిపాయలు అయితే ఇలా పొలిచేసి అన్నీ చిన్నేసి పెట్టేసాను. ఇప్పుడైతే పోపు గింజలు వేసుకున్నాం. కరివేపాకు, ఎండుమిర్చి. ఇప్పుడు వీటిని బాగా వేయింపుకోవాలి. ఇప్పుడు ఇంకా పచ్చడి వేసేసుకుందాం.
నాకు.
మనకి ఈ పచ్చడి అనేది మనకి 2-3 మంత్స్ వరకు ఉంటుందండి. జాగ్రత్తగా తడి అనేది లేకుండా చూసుకోవాలి మనము ఎక్కడైనా సరే, గిన్నెలకు కానీ టమాటోస్ కానీ ఎక్కడైనా సరే. పచ్చడి అయితే చాలా బాగా వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
ఆరనిచ్చి డబ్బాలు వేసుకోవాలి, డబ్బాలు.
ఇప్పుడు ఇట్లుండి ఇట్లా తీస్తుంది, ఇట్లా జరుగుతుంది. ఆగది ఇట్లా
రెండు చిన్నగా ఉన్నాయి.
మేమైతే ఇప్పుడు పచ్చడితో అన్నం తినేస్తున్నాము చూడండి. కాలుతుందనమాట.
వేడి వేడిగా ఉన్న అన్నం కాలుతుంది, పచ్చడి కాలుతుంది.
బాబు చిన్ను చూడు. అవునా? దానికి పెట్టు మా ఫస్ట్ ఉందా తిండి
2 నిమిషాలు అయిపోతుంది. సూపర్గా ఉందమ్మమ్మ.
బట్.
నా పెట్టు. వావ్.